హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఏంటి కేక్ కటింగ్ బెడ్ మీద అనుకుంటున్నారా? సో ఈరోజు నా బర్త్డే అండి. సో మా వాళ్ళందరూ సర్ప్రైజ్గా ప్లాన్ చేస్తున్నారు. నిద్రపోతున్న నన్ను లేపి సర్ప్రైజ్గా అయితే నాకు కేక్ కటింగ్ నైట్ ట్వెల్వ్కి సర్ప్రైజ్ చేశారండి. టెన్ ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం నేను ఇంత హ్యాపీగా బర్త్డే చేసుకోవడం ఎందుకంటారా? సో మా వారికి ఎప్పుడు నా బర్త్డే గుర్తుండదండి. ఒక్కోసారి విష్ కూడా చెయ్యరనమాట, ఎప్పుడో నైట్ అయిపోయేటప్పుడు చేస్తారు. ఇప్పుడు పిల్లలు పెద్ద అవుతున్నారు కదా, సో అన్నీ వాళ్ళే ప్లాన్ చేసి వాళ్ళ డాడీకి ఫస్ట్ నుంచి గుర్తు చేసి ఇట్లా అయితే ప్లాన్ చేశారు. అందుకే ఇది నాకు బెస్ట్ బర్త్డే అని చెప్పొచ్చు అనమాట ఇన్ని ఇయర్స్లో. సో చాలా హ్యాపీగా అనిపించిందండి. అంత రూమ్ డర్టీగా ఉందని కూడా చూడకుండా వాళ్ళందరూ నాకు సర్ప్రైజ్గా అలా చేశారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత నాకు తెలియకుండా చాలా గిఫ్ట్లు కూడా ప్లాన్ చేశారనమాట. అవి కూడా నేను మీకు చూపిస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి అండి. ఫస్ట్ అయితే కేక్ అయితే తీసుకొచ్చారు. అక్కడ నేను ఎందుకు నవ్వానంటే యాక్చువల్గా మా వారు క్యాండిల్ మర్చిపోయారంట, ఇంట్లో క్యాండిల్స్ లేవు. సో అందుకని కేక్ పైన అగ్గిపుల్ల గుచ్చి దానికి వాళ్ళు వెలిగించి నన్ను అది ఊపమంటున్నారండి. అది ఇంతవరకు ఎక్కడా జరుగుండదు అనమాట, మా ఇంట్లోనే జరిగింది ఫస్ట్ టైము. సో అందుకే నాకు నవ్వు వచ్చిందనమాట. అగ్గిపుల్ల ఊది నేను బర్త్డే చేసుకోవాలంట. మావాడైతే ఇక్కడ బుగ్గలు మొత్తం కేక్ పూసి ఆ కేక్ ఆ చె ఆ చెర్రీ మళ్ళీ నా నోట్లో పెడుతున్నాడు. సో ఇట్లా అయితే పాపం నిద్రపోతున్న నన్ను లేపి మా వాళ్ళందరూ చాలా ప్లాన్డ్గా ప్రిపేర్గా ముందు నుంచే ప్లాన్ చేసి నాకు సర్ప్రైజ్ ఇచ్చారండి. This is my best best birthday అని చెప్పొచ్చు. ఇన్ని ఇయర్స్లో నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు this is the best birthday అని చెప్తాను నేనైతే. సో చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇది మా పిల్లలైతే నా ఓల్డ్ మొబైల్ తీసుకొని దాంట్లో నుంచి ఫొటోస్ సెలెక్ట్ చేసుకొని ఎడిట్ చేసుకొని వెళ్ళి ఇట్లా నా కోసమని, ఇది వాళ్ళకి నచ్చిందంట ఈ ఫోటో, అందుకని చెప్పి మా పిల్లలు ఇద్దరు కలిసి దీన్ని అయితే నాకు ఫ్రేమ్ చేయించుకొని తెచ్చిచ్చారండి గిఫ్ట్గా. చూసారు కదా కింద హ్యాపీ బర్త్డే మోమ్ అని మెమరబుల్గా ఉండాలని చెప్పి చేశారు. అది ఒక ఎత్తు అయితే నాకు ఇది చాలా హ్యాపీగా అనిపించిందండి. వాళ్ళు వన్ మంత్ నుంచి ఈ గ్రీటింగ్ అంట ఈ పేపర్ ఒకటి తీసుకొని ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ల్యాప్టాప్లో ఆ బెలూన్స్ అవి ఎడిట్ చేసుకొని, ఇది పెద్దోడి ప్లానింగ్ అనమాట. స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయి కానీ నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. This is the best gift అనిపించింది. అంటే వాళ్ళకి నా మీద ఉన్న ప్రేమని అలా వాళ్ళు వ్యక్తపరచడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఏ అంటే వాళ్ళ మనసులో ఏముందనేది నాకు అక్కడ కనిపించింది అనమాట. అమ్మంటే అమ్మే కదా, ఎవరికైనా ఎంత ప్రేమ అనేది పిల్లలు చూపించడం నాకు హ్యాపీ టీయర్స్ వచ్చాయి. సో నెక్స్ట్ ఇది చిన్నోడండి, చూశారు కదా, వాడు వాడు ఇంకా టైపింగ్ ఏం లేకుండా తను ఓన్ హ్యాండ్ రైటింగ్తో రాశాడనమాట. హ్యాపీ ఏంటి very very happy birthday mummy. అక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ అయిందంట, అందుకని చెప్పి కొట్టేసి మళ్ళీ కింద రాశాడు, my mom is my heroine అంట, ఏదేదో రాశాడు వాడు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. That is the best gift అనిపించింది. వాళ్ళ గ్రీటింగ్ అన్ని రోజుల మించి కష్టపడి నాకు తెలియకుండా దాచి, ఆ తర్వాత మా అల్లుడైతే హ్యాండ్ బ్యాగ్ గిఫ్ట్ ఇచ్చాడండి నాకు. చాలా బాగా అనిపించింది. మాల్ లులు మాల్కి వెళ్ళి తీ తీసిచ్చాడనమాట హ్యాండ్ బ్యాగ్ నాకు వాడు. వద్దు అని చెప్పినా వినలా, గుర్తుగా ఉంటుంది అత్త అని చెప్పేసి. చాలా కాస్ట్ పడింది పాపం, త్రీ థౌజండ్ అబోవ్ పడింది. నెక్స్ట్ మా హస్బెండ్ అయితే ఏం తీసుకోవాలి ఏం తీసుకోవాలని చెప్పి ఫైనల్గా అయితే ఏం తేను సౌజీ అని అడిగాడు. నాకేమీ వద్దులే అని చెప్పాను. కానీ నాకు వైట్ కలర్ జగ్గింగ్ లేదనమాట, ఎప్పటి నుంచో అడుగుతున్నా, తను అది గుర్తుపెట్టుకొని ఈ జగ్గింగ్ అయితే తీసిచ్చాడనమాట. ఏం తీసుకుంటామండి ఆ షాపింగ్ మాల్స్కి వెళ్తే ఏది పట్టినా వేలల్లో ఉంటుంది, అంత రేటు పెట్టి అవసరమా అనిపించింది. ఆ జగ్గింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది, అందుకని చెప్పేసి నేను వద్దు అన్నాను. కానీ తను తెచ్చాడు. మా పిల్లలు అడుగుతున్నారు నీకేం నచ్చింది మమ్మీ అని. నాకు వాళ్ళు ఇచ్చిన గ్రీటింగే బాగా నచ్చిందని చెప్పాను. ఈ డ్రెస్ అయితే మా ఆడపడుచు నాకు ఒంగోలు నుంచి పంపించిందండి బర్త్డే అని, చాలా బాగుంది కదా. సో ఇలా జరిగిందనమాట నైట్ నా బర్త్డే అయితే. చూసారు కదా, వీడియో నచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.